హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేను బాగున్నాను. ఈరోజు మనము న్యాచురల్ హెన్నాను ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాము. ముందుగా మనము ఫ్రెష్గా గోరింటాకును తీసుకోవాలన్నమాట. ఇలాగా చూడండి. నెక్స్ట్ పెరుగు, పెరుగు కొద్దిగా పెరుగు, ఒక నిమ్మకాయ తీసుకోవాలి ఇలాగా. ఇప్పుడు మనము న్యాచురల్ హెన్నాను ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. ఫస్ట్ ముందుగా గోరింటాకును జార్లో వేసేసుకోవాలి. నెక్స్ట్ పెరుగు, పెరుగును కూడా యాడ్ చేసేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి నిమ్మకాయ ఉంది కదా, దాన్ని కూడా మనము చక్కగా దాంట్లో పిండేసుకోవాలి. సీడ్స్ అన్ని పక్కకు తీసేసుకునేసి నీట్గా పిండేసుకోవాలన్నమాట. పిండేసేసుకునేసి గ్రైండ్ చేసుకోవాలి, బాగా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి ఇలా. ఇప్పుడు దీన్ని మనము ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఈ న్యాచురల్ హెన్నాగా ఇది చాలా మనకు యూజ్ అవుతుంది. న్యాచురల్ హెన్నా అనేది మామూలుగా బయట దొరికే హెన్నాస్ అన్ని ఎంత ప్రోడక్ట్స్ కంపెనీవి బ్రాండ్లు కొన్నా కూడా మనకి కెమికల్ అనేది యాడ్ చేస్తారు. కానీ మనకి ఇక్కడ న్యాచురల్గా అంటే మనం ఇంట్లో మనమే తయారు చేసుకుంటాము కాబట్టి దాంట్లో ఎలాంటి కెమికల్స్ ఉండవు కాబట్టి మనకు కూడా చాలా హెల్దీగా ఉంటుందన్నమాట. చూడండి, ఇలాగా చక్కగా పేస్ట్ చేసేసుకున్నాము గోరింటాకునంతా. ఇలా తయారు చేసుకున్న దాన్ని మనము నీట్గా తలకు అప్లై చేసుకుంటే మన హెయిర్ అనేది కూడా చాలా హెల్దీగా ఉంటుందన్నమాట. చూడండి ఎంత చక్కగా మెత్తగా ఇలాగా మనకి ఎక్కువ వాటర్ లేకుండా కొంచెము ఇట్లా థిక్గా మీడియంగా ఉండాలన్నమాట. నెక్స్ట్ దీంట్లోకి వచ్చేసి మనము వన్ స్పూను ఆయిల్ తీసుకున్నాం అన్నమాట. దీంట్లోకి మనము పెరుగు యాడ్ చేసాం కదా, ఈ పెరుగు అనేది మనకు హెయిర్ని బాగా థిక్గా స్మూత్గా చేస్తుంది అన్నమాట. దీనికి పెరుగును అనేది యూజ్ చేస్తాం మనం. నెక్స్ట్ లెమన్ తీసుకున్నాం కదా మనం, లెమన్ అనేది మనకి హెయిర్కి చుండ్రు అలాంటివి ఏమైనా ఉన్నా కూడా అవన్నీ పోతాయన్నమాట దీంట్లో లెమన్ వేసుకోవడం వల్ల. ఇంకా కోకోనట్ ఆయిల్ యాడ్ చేసాం కదా, ఇది వచ్చేసి మన హెయిర్ని రఫ్గా అయిపోకుండా ఇప్పుడు డ్రై అయిపోతూ ఉంటుంది అనమాట గోరింటాకు హెన్నా పెట్టుకున్నప్పుడు. అలా లేకుండా మన హెయిర్ స్మూత్గా బాగా ఉండడానికి, కండిషన్గా ఉండడానికి కూడా ఈ ఆయిల్ అనేది, కోకోనట్ ఆయిల్ అనేది యూజ్ అవుతుంది అన్నమాట. ఇలా చక్కగా కోకోనట్ ఆయిల్ అన్ని వేసేసి మిక్స్ చేసేసుకునేసి దీన్ని ఇప్పుడు మనము తలకి అప్లై చేసుకోవాలన్నమాట. చక్కగా చూడండి ఎంత బాగా పేస్ట్ అయిందో. ఈ విధంగా చేసుకోవాలి. ఇదిగో చూడండి.
ఒక ఫైవ్ మినిట్స్లోనే చూడండి నా హ్యాండ్ కూడా, చేతులు చూడు ఫింగర్స్ అంతా బాగా రెడ్గా వచ్చేసాయి. న్యాచురల్గా అంటే ఇలాగే ఉంటుంది. ఇప్పుడు మనము దాన్ని శుభ్రంగా తలకి అప్లై చేసుకోవాలి నీట్గా. మనం కొద్ది కొద్దిగా హెయిర్ని కొంచెం కొంచెం తీసుకుంటూ తలకి చక్కగా పట్టించాలన్నమాట. పాయలు పాయలుగా తీయాలి. ఇట్లా హెయిర్ కొంచెం కొంచెం తీసుకుంటూ చక్కగా తలకు అప్లై చేసేసుకునేసి తర్వాత నెక్స్ట్ దీన్ని ఒక వన్ అండ్ హాఫ్ అవర్ అట్లా ఉంచుకోవాలి మనం పెట్టుకున్న తర్వాత. తర్వాత వాటర్తో బాగా నీట్గా వాష్ చేసేసుకోవాలి. చక్కగా వాష్ చేసేసుకునేసి షాంపూస్ వేయకూడదు. షాంపూస్ వేయకుండా వాటర్తో నీట్గా క్లీన్ చేసేసుకునేసి వదిలేసేసేసుకోవాలి. నెక్స్ట్ డే మార్నింగ్ మనం మళ్ళీ తలకు ఆయిల్ అప్లై చేసేసుకోవాలన్నమాట. బాగా ఆయిల్ అప్లై చేసేసి ఒక టూ అవర్స్ అట్లా ఆయిల్ ఉంచేసుకునేసి అప్పుడు షాంపూతో మనము హెడ్ బాత్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా చేయటం వల్ల మన హెయిర్ కూడా కలరు న్యాచురల్ కలర్ ఉంటుంది, ప్లస్ హెల్దీ కూడా మనకు. ఇవన్నీ యాడ్ చేయడం వల్ల మన హెయిర్ కూడా బాగా ఒత్తుగా బాగా ఉంటుందన్నమాట. హెయిర్ కూడా బాగా పెరుగుతుంది. ఈ విధంగా చేసి చూడండి మీరు, చక్కగా హెయిర్ అనేది కూడా మీకు గ్రోత్ అనేది ఖచ్చితంగా వస్తుంది ఫ్రెండ్స్. చూడండి ఇలాగా చక్కగా పట్టించేసేసుకున్నాను. ఇప్పుడు దీన్ని ఒక వన్ అండ్ హాఫ్ అవర్ అట్లా ఉంచేసుకోండి. ఉంచేసుకున్న తర్వాత నీట్గా వాటర్తో వాష్ చేసుకోవాలన్నమాట. చూడండి ఇలాగా చక్కగా పట్టించేసుకోవాలి. ఈ విధంగా చేయడం వల్ల మీకు హెయిర్ చాలా గ్రోత్ వస్తుంది. Okay friends.